చికెన్ షాప్ ఓనర్స్ అసోసియేషన్ కార్యాలయాన్ని ప్రారంభించిన మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అల్వాల్ పట్టణ పరిధి మంగాపురం కాలనీలో ఫేజ్ టూ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన అల్వాల్ చికెన్ షాప్ ఓనర్స్ అసోసియేషన్ కార్యాలయాన్ని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అందరూ ఐక్యతతో ఉండి వినియోగదారులకు చికెన్ను పేపర్ రేటుకు అందించి వినియోగదారుల మన్ననలు పొందాలని ఆయన సూచించారు. శుచి శుభ్రత పాటించి నాణ్యత గల ఆహారాన్ని అందించాలని మైనంపల్లి తెలిపారు. ఈ అసోసియేషన్ కార్యక్రమానికి హాజరైన కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్ క్లబ్ మెంబర్లకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, ఇది అసోసియేషనే కాదు, ఇది మా కుటుంబం. మా యూనియన్ అసోసియేషన్ తరపున అల్వాల్లో ఉన్న అన్ని షాపులకు దిశానిర్దేశం కలిగించామని, వినియోగదారులకు అసౌకర్యం కలిగించొద్దని యూనియన్లోని అందరికీ తెలియచేశామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చెరుకు యాదవరెడ్డి, సుదర్శన్ రెడ్డి, కొండల్ రెడ్డి, మైపాల్ రెడ్డి, రవీందర్ రెడ్డి, సిరాజుద్దీన్, సుమన్ నాయక్, కృష్ణారెడ్డి, స్థానిక నాయకులు బలవంత్ రెడ్డి, నాగేశ్వరరావు, కృష్ణా గౌడ్, నిమ్మ అశోక్ రెడ్డి, సంతోష్ రెడ్డి, చిట్టిబాబు, ఇసాక్, కేబుల్ శేఖర్ తదితరులు ఉన్నారు.
నమస్కారం. ఇవాళ అల్వాల్ చికెన్ షాప్ ఓనర్ అసోసియేషన్ office open చేయడం జరిగింది. దానికి ముఖ్య చీఫ్ గెస్ట్ మన అన్నగారైన మైనంపల్లి హనుమంతరావు అన్నగారు వచ్చి దీన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మన కార్పొరేట్ జితన్న గారు, మన సంతోష్ రెడ్డి అన్న గారు, మా నాగేశ్వరరావు సార్ గారు, మిగతా గ్రూప్ చాలామంది పెద్దలు సహకరించేపటికే ఇంత సక్సెస్ జరగడం జరిగింది. ఇది మా యూనియన్ సంబంధించిన చికెన్ షాప్స్ కాకుండా ఒక కుటుంబంగా ఏర్పడి మేము ఒక యూనియన్ ఏర్పాటు చేసుకున్నాము. గత యూనియన్ అనేది ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి నడుస్తుంది. దానికి ఆఫీస్ అనేది ఒకటి ఉండాలని చెప్పి ఈ గత టూ మంత్స్ నుంచి మేము ఒక యూనిట్గా తయారై ఆఫీస్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. దీనికి అందరూ సహకరించినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. Thank you.